ఏపీ న్యూస్ కి స్వాగతం తుని నియోజకవర్గం సూపరింటెండెంట్ ఆఫ్ రైల్వే పోలీస్ విజయవాడ పర్యవేక్షణలో రాజమండ్రి రైల్వే డిఎస్పిఎల్ మోహన్ రావు ఆధ్వర్యంలో కాకినాడ రైల్వే ఇన్స్పెక్టర్ అయిన బేగ్ సమక్షంలో తుని గవర్నమెంట్ రైల్వే పోలీస్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ అయిన షేక్ అబ్దుల్ మారిఫ్ ఈ రోజు తుని జిఆర్పి పోలీస్ స్టేషన్లో గత కొంతకాలంగా ఎలమంచలి నర్సీపట్నం తుని అన్నవరం రైల్వే స్టేషన్ ప్లాట్ఫారంపై వివిధ ట్రైన్లు ప్రయాణం చేయుచున్న రైలు ప్రయాణికులు తమ యొక్క ఆభరణాలు దొంగలించబడినట్లుగా ఫిర్యాదులు రాగా దీనిపై తుని రైల్వే సబ్ ఇన్స్పెక్టర్ గారు కేసు నమోదు చేసి దర్యాప్తులో భాగంగా ఈ కేసులో అనుమానితుడిని గుర్తించి ట్రైన్ ఏసీ కోచ్లో సీసీ కెమెరాల్లో అనుమానితుని కదలికల గురించి ఈ కేసులో అనుమానితుడు సేనాపతుల మనీష్ మహేష్ వయస్సు ఇరవై మూడు రాజపల్లి విలేజ్ పత్తిపాడు మండలం కాకినాడ జిల్లా వాసిని అరెస్టు చేసి అతని వద్ద నుండి నూట తొంభై గ్రాముల బంగారపు ఆభరణాలు విలువ పన్నెండు లక్షలు ఒక మోటార్ సైకిల్ ను స్వాధీనపరచుకోవడం అయిందని పై నిందితుడిని విజయవాడ రైల్వే కోర్టు మెజిస్ట్రేట్ గారి ఎదుట హాజరుపరచులకు పై ముద్దాయిని పట్టుకుని బంగారు ఆభరణాలు ఆభరణాలు మోటార్ సైకిల్ రికవరీ చేయటలో ప్రతిభ కనబరిచినటువంటి తుని రైల్వే ఎస్ఐ షేక్ అబ్దుల్ మారిఫ్ వారి యొక్క సిబ్బంది హెడ్ కానిస్టేబుల్ పితాని శ్రీనివాసరావు కానిస్టేబుల్స్ శ్రామకోటి శివ సురేష్ ప్రసాద్ రావు జి శ్రీనివాసరావు మరియు ఆర్పీఎఫ్ స్టాఫ్ ఎం సతీష్ ఎస్ఐ హెడ్ కానిస్టేబుల్ రవికుమార్ ఏఎస్ఐ గోవిందరాజు తుని వారిని పై అధికారులు అభినందించారు నేరస్తులు వాళ్ళ యొక్క వస్తువుల్ని లాకివడం ద్వారా చేయడం జరుగుతుంది ఆ విధంగా మాకు ఈ మధ్యకాలంలో మన ఎల్బంచలి నర్సీపట్నం తుని ఈ అన్నవరం సామలకోట వరకు కొన్ని నేరాలు రిపోర్ట్ రిపోర్ట్ అయినాయి దాన్ని వాటిని పట్టుకోవడం కోసం తుని ఎస్ఐ మారుఫ్ గారు మరియు వారి సిబ్బంది అడ్కానిస్టేబుల్ శ్రీనివాసరావు కానిస్టేబుల్స్ రామ్కోటి ప్రసాదు శ్రీను మరియు సిఐపి ఎస్ఐ గారు సతీష్ గారు వారి యొక్క కానిస్టేబుల్ రవి ప్రతి ఆర్పీఎఫ్ఐఎస్ఐ గారు గోవిందరాజు యొక్క ఆధ్వర్యంలో స్పెషల్ టీం ఫార్మాట్ చేయడం జరిగింది వాళ్ళు మొత్తం ఈ యొక్క ట్రైన్స్లో మూవ్ అవుతూ మరియు ప్లాట్ఫామ్ మీద అబ్జర్వ్ చేస్తూ వీళ్ళ యొక్క దొంగల యొక్క మూవ్మెంట్ని అబ్జర్వ్ చేస్తున్నారు అలా వాచ్ చేస్తుండగా లాస్ట్ మంత్లో మాకు ఈ కాకినాడ షెడ్డి కాకినాడ ఎక్స్ప్రెస్లో అపెన్స్ ఒక నేరస్తుడు చేస్తూ ఆ సాంకట్ ప్లాట్ఫామ్ చేయడం గమనించాము ఆ యొక్క ఫుటేజ్ ఆధారంగా ఆ నేరపై నిఘా పెట్టారు నిఘా పెట్టి అతను ఈరోజు తుని ప్లాట్ఫామ్ పైన అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది అతను అరెస్ట్ చేసి అతని వద్ద నుండి నూట తొంభై గ్రాముల బంగారము నాలుగు కేసుల్లో నూట తొంభై గ్రాముల బంగారము ప్లస్ ఒక బైకుని రికవరీ చేశారు వాటి విలువ పన్నెండు లక్షల పదివేలు ఉంటుంది ఈ యొక్క ఎవరెవరైతే కష్టపడ్డారో వాళ్ళందరూ గతంలో కూడాను ఇదే సంవత్సరంలో ఇంక రెండు కేసులు కూడా పట్టుకొని అరెస్ట్ చేసి ప్రాపర్టీ యొక్క ఎకర చేయడం జరిగింది వాళ్ళకి